Hi friends, welcome back to our channel. Karthika Pournami రోజు ఈవినింగ్ ఇలా సింపుల్గా పూజ చేసుకున్నానండి. అంటే మార్నింగ్ అసలు నాకు కుదరదండి పిల్లలతో, అందుకే ఈవినింగ్ చేసుకున్నాను. అండ్ టెంపుల్ కూడా వెళ్ళి చేసుకునేంత టైం ఉండదు, వీళ్ళతోని పిల్లలతోని సరిపోతుంది కాబట్టి టెంపుల్ కూడా వెళ్ళలేనండి. వీడియో వచ్చేసి మా పాప తీస్తుంది, కొంచెం షేక్ అవుతుంది ఏమనుకోకండి. ఇలా సింపుల్గా నాకు తెలిసిన ప్రాసెస్లో నేను పూజ చేసుకున్నానండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి, లేదంటే నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం ఇలా జరగకుండా చూసుకుంటాను. ఇదైతే ఆఫ్టర్ డెలివరీ తర్వాత నేను ఫస్ట్ టైం చేసుకుంటున్నాను. మధ్యలో కూడా వన్ టైం చేశాను, ఎప్పుడూ అంతగా చేయలేదు. బట్ చేస్తే మాత్రం కంపల్సరీ ఉపవాసం ఉండి చేస్తున్నాను. డే మొత్తం ఉపవాసం ఉంటాను. ఈవినింగ్ వచ్చేసి పూజ చేసే టైంకి అన్ని వంటలన్నీ వంట చేసేసుకొని ఆ రైస్ కర్రీస్ కూడా నేను ప్రసాదంగా దేవుడికి పెట్టేసి అవే తినేస్తానండి. ఇలా అయితే సింపుల్గా చేసుకున్నాను. పూజ చేసుకుంటే అది ఒక పాజిటివ్ ఎనర్జీ కదండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అండ్ ఎందుకో హ్యాపీనెస్గా ఉంటుంది. అలాగే గుమ్మం దగ్గర ఇలా సింపుల్గా చేసుకున్నానండి, ఎందుకంటే మార్నింగ్ నుంచి పాజిటివ్ కదండి, అందుకే ఎనర్జీ లేక ఇలా సింపుల్గా చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలా పూజ చేసుకున్నా నాకు కామెంట్ చేయండి.